హలో ఫ్రెండ్స్, అంతరిక్షంలో ఉండే ఈ మిస్టరీలు తెలుసుకుంటే మీ గుండె ఆగిపోవడం ఖాయం. అంతరిక్షం అదో అపారమైన విభాగం. మనం చూసిన చుక్కల వెనక దాగి ఉన్న సత్యాలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఆ చీకటి విభాగంలో ఏం జరుగుతోంది? మన ఊహకు కూడా అందని భయంకరమైన రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రహస్యాలను మనం ఐదు భాగాలుగా విభజించుకుందాం. మొదటి భాగం, అంతరిక్షం మనకి తెలిసింది కంటే ఎంతో ఎక్కువ ఉంది. నిజానికి మనం చూస్తున్న ఈ ఆకాశం నిజంగా ఎంత పెద్దది? మనం చాలా చిన్నదిగా కనిపిస్తున్న ఈ భూమిలో ఎంత సురక్షితంగా ఉంటున్నామో, కానీ ఆ చీకటి విశ్వంలో కొన్ని భయంకరమైన విషయాలు దాగి ఉన్నాయి. కొన్ని నక్షత్రాలు, బ్లాక్ హోల్స్, ఇంకా మనకే తెలియని ఆకారం లేని ఆ బ్రహ్మాండం మాయల గురించి తెలుసుకుందాం. రెండవ విభాగం, బ్లాక్ హోల్స్, చీకటి మిస్టరీ. బ్లాక్ హోల్స్ గురించి మనకు తెలిసిన ప్రతిదీ భయంకరమే. కానీ మీరు విన్నారా, ఒక నాసా శాస్త్రవేత్త ఏమి చెబుతున్నాడంటే కొన్ని బ్లాక్ హోల్స్ లోపల చీకటి మాత్రమే కాదు, ఆకు కొమ్మల లాంటి ఆకారాలు కనిపిస్తున్నాయట. ఈ ఆకారాలు జీవించే జీవులకు సంబంధించినవా, లేక మరొక రకమైన అంతరిక్ష జీవులకు? ఆ బ్లాక్ హోల్స్ మధ్యలో సమయం కూడా నిలిచిపోతుంది. మూడవ విభాగం, అంతరిక్ష శవాల కథ. అంతరిక్షంలో కొన్ని శవాలు కూడా దాగి ఉన్నాయి అని మీకు తెలుసా? ఎప్పుడో లాంచ్ చేసిన కొన్ని స్పేస్షిప్స్ తిరిగి రాలేదు. వాటి గురించి ఎవరూ మాట్లాడరు. వాటి లోపల ఉన్న అంతరిక్ష యాత్రికులకు చివరి క్షణాలు ఎలా ఉండాయో ఊహించగలరా? వారి అరుపులు ఆ నిశ్శబ్దంలో ఇంకిపోతున్నాయి. నాలుగవ విభాగం, అనుమానాస్పద సిగ్నల్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక అనుమానాస్పద సిగ్నల్ వచ్చింది. దీనిని వావ్ సిగ్నల్ అంటారు. అది ఎక్కడ నుండి వచ్చిందో, అది ఏ జంతువులవో ప్రస్తుతం కూడా అసలు అర్థం కాని సిగ్నల్స్ వస్తున్నాయి. ఇవి మామూలు శబ్దాలా, లేక ఎవరో మనం కనుగొనలేని జీవిత సంకేతాలా? ఐదవ విభాగం, చీకటి శక్తులు. ఆ చుక్కల వెనక ఏముంది? మనం దృష్టి ఆ చుక్కల పైన ఉంది, కానీ అవి మన పైన చూస్తున్నాయా? కొన్ని శాస్త్రవేత్తలు ఏమి చెబుతున్నారంటే, కొన్ని నక్షత్రాల వెనక వెలుతురు ఉన్నట్లుగా కనిపించినా అది నిజంగా వెలుతురు కాదు, లేక అవి కొందరు అంతరిక్ష జీవులు చేసిన రంగు. ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరికీ తెలియదు. అంతరిక్షం ఒక సమయంలో అందమైనది మరియు భయంకరమైనది. ఇది మిమ్మల్ని విశ్వం ఎంత పెద్దదో గుర్తు చేస్తుంది. కానీ ఈ అపారమైన బ్రహ్మాండం లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడం మనకు అసాధ్యం. మీకు ఈ కథ నచ్చితే మరింత భయంకరమైన అంతరిక్ష కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.